Come here digit. బండ్రగోల్డెన్ రిట్రీవర్ చూడడం వాళ్ళు సీతారాముడు ఇక్కడికి వచ్చి ఉన్నారని అయితే చెప్తున్నారు. పూజ అయితే గట్టిగా జరుగుతుంది. సో మనం సన్సెట్ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం పద. సో గాయ్స్, ఇది అది కృష్ణ టెంపుల్ అంటే. సో దీన్ని చూడడానికి అయితే వెళ్తున్నాం. సో మార్నింగ్ దీన్ని చూడడానికి వచ్చినప్పుడే ఫుల్ ఎండ కొడుతుందని రిటర్న్ వెళ్ళిపోయినాం కదా. సో ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం. సో చలో, డిజిట్ నాకంటే ముందే వెళ్తున్నాడు లోపలికి చూడండి. సో సైడ్కి చెప్పలు పెట్టేద్దాం ఫస్ట్. హాయ్. సో గాయ్స్, లోపలికి అయితే కృష్ణ మందిర్ లోపలికి అయితే వచ్చేసినాం చూడండి. బా బా బా, మన ఆర్కిటెక్చర్ నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఈ టెంపుల్ని పడగొట్టడానికి చాలా ట్రై చేశారంట, బట్ సగమే మాత్రం చేయగలిగారు, ఫుల్ అయితే చేయలేదు. సో చూడండి, బా బా బా, ఇది చూడండి మొత్తం కట్టడమే. ఏ ఇట్రా, ఏ కట్టడం చూడండి. బట్ ఇందులో విగ్రహం అయితే ఉండడు. సో టెంపుల్లో విగ్రహం అయితే ఉండదు, బట్ కృష్ణుడి టెంపుల్ అయితే చెప్తారు. ఎందుకంటే ఇది చాలా చాలా సార్లు పడగొట్టడానికి అయితే ట్రై చేశారు. సో చూస్తున్నాం మొత్తం, నాకంటే ముందు మొత్తం అన్ని రౌండ్లు వేస్తున్నారు, ఏదో వదలకుండా. యాక్చువల్గా రాళ్ళు అన్నీ అయితే చాలా కాలుతున్నాయి, లేకపోతేనా చాలా మంచిగా ఉంటుంది. చూడండి, crazy. Come here digit digit digit. Yes, foreigners చూడండి, వాళ్ళు ఇండియాలో ఫస్ట్ వెంట్రా గోల్డెన్ రిట్రీవర్ చూడడం వాళ్ళు. You are from?
From UK.
Okay. So guys, Krishna Mandir అయితే చూసేస్తాం. సో లోపల కూడా ఏం విగ్రహం లేదు, బట్ ఆర్కిటెక్చర్ అయితే నెక్స్ట్ లెవెల్. సో ఇప్పుడు మనం శివలింగను దేవుడిది చూడడానికి అయితే వెళ్తున్నాం, పదండి అదంతా. సో చెప్పినా కదా, సో ఇది వచ్చి కృష్ణ టెంపుల్ అండ్ కృష్ణ బజార్ చూపిస్తా. సో చూడండి, ఇది కృష్ణ బజార్ అన్నమాట. సో యాక్చువల్గా పైన చూసినప్పుడు ఇదే నా లొకేషన్ కాదు. సో చూడండి, ఇది కృష్ణ బజార్ అంట. మొత్తం ఆర్కిటెక్చర్ మాత్రం నెక్స్ట్ లెవెల్. టెంపుల్ దగ్గరికి వచ్చిన ఇక్కడ లొకేషన్ వ్యూ మాత్రం క్రేజీ. సో డిజే చూడండి, అంతా ముందే తిరుగుతూనే ఉంటాడు నాకంటే ఎప్పుడు కూడా. చలో,
कहाँ से आए हो?
హైదరాబాద్.
लेकिन इसको कैरी करके।
సో అది అయిపోయింది. సో శివలింగం చూడండి ఎంత పెద్దగా ఉందో, వావ్. సో ఎప్పుడు కూడా ఈ వాటర్ అనేది అయిపోవంట. కర్ణాటక మొత్తం ఎండిపోయినా కూడా ఇందులో ఉన్న వాటర్ అయితే ఎండిపోవంట. చూడండి ఎంత పెద్దగా ఉందో, క్రేజీ. ఆర్కిటెక్చర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు చూడడానికి ఇవి. సో ఇవాళ టార్గెట్ అయితే రీచ్ అయిపోయినాం. నెక్స్ట్ ఏంటిదంటే మనం ఇప్పుడు సన్సెట్ పాయింట్ కానీ ఒక మంచి లొకేషన్కి వెళ్ళి కూర్చొని సరదాగా డిజిట్ నేను చూడాలి, ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నది, చూద్దాం. పూజ జరుగుతుంది. సో అటైతే మనం వెళ్దాం. ఇటాచే ఇటాచే ఏయ్. అసలు ఒక్కొక్క ఆర్కిటెక్చర్ చూస్తే నెక్స్ట్ లెవెల్ చూడండి ఇది. అలాగే ఉన్నాయి బా బా బా. సో ఇదే సీతారాముడు ఇక్కడికి వచ్చి ఉన్నారని అయితే చెప్తున్నారు. పూజ అయితే గట్టిగా జరుగుతుంది. సో మనం సన్సెట్ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం పదండి. అటు సైడ్ బాగుంది, ఇంకా పైకి వెళ్ళాలనుకుంటా. చలో సన్సెట్ చూడండి, నెక్స్ట్ లెవెల్ సన్సెట్ ఎంజాయర్.